సినిమాల పైరసీ ద్వారా ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి ఇరవై కోట్లు సంపాదించినట్లు సిపి సజ్జనార్ వెల్లడించారు. చిత్ర పరిశ్రమకు కోట్ల నష్టం చేశాడని, బెట్టింగ్ యాప్లకు ప్రచారం కల్పించి మరింత నష్టం కలిగించాడని అన్నారు. ప్రజలు పైరసీ వెబ్సైట్స్ ను ప్రోత్సహించవద్దని, సైబర్ నేరగాళ్లు ఏపీకే ఫైల్స్ క్రియేట్ చేసి ప్రజల డేటా చోరీ చేస్తున్నారని సూచించారు.
సినిమా పైరసీని కట్టడి చేయడంలో భాగంగానే ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్టు చేసినట్లు హైదరాబాద్ సిపి సజ్జనార్ తెలిపారు. ఐబొమ్మ వల్ల చలనచిత్ర పరిశ్రమకు తీవ్ర నష్టం కలిగిందన్న ఆయన, పైరసీ ద్వారా ఆ బొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి ఇరవై కోట్లు సంపాదించినట్లు సిపి వెల్లడించారు. సినిమాలు, ఓటీటీ కంటెంట్ను పైరసీ చేసి ఐబొమ్మ వెబ్సైట్లో పెడుతున్నారు. ఐబొమ్మ కేసులో కీలక నిందితుడు ఇమ్మడి రవిపై IT act, copyright చట్టాల కింద అతడిపై కేసులు ఉన్నాయి. నిందితుడు సమాజానికి రెండు రకాలుగా నష్టం కలిగించాడని సిపి వివరించారు. సినిమాల పైరసీతో చిత్ర పరిశ్రమకు కోట్ల నష్టం చేశాడని, బెట్టింగ్ యాప్లకు ప్రచారం కల్పించి మరింత నష్టం చేశాడని తెలిపారు. బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతో మంది డబ్బు, ప్రాణాలు కోల్పోయారని అన్నారు. నిందితుడు పైరసీ ద్వారా ఇరవై కోట్లు సంపాదించినట్లు వెల్లడించారు. సుమారు యాభై లక్షల మంది సబ్స్క్రైబర్ల వివరాలను డార్క్ సైట్లకు అమ్మేసినట్లు సిపి తెలిపారు. ఎవరో ఇచ్చిన సమాచారంతో నిందితుడు ఇమ్మడి రవిని పట్టుకున్నామనేది అబద్ధమన్నారు సిపి సజ్జనార్. తాము సొంతంగానే పట్టుకున్నట్లు స్పష్టం చేశారు. నిందితులు ఎక్కడ ఉన్నా పోలీసులు పట్టుకుంటారని హెచ్చరించారు. సహకరించిన సినీ ప్రముఖులకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. తమ దగ్గర ఐదు కోట్ల మంది ప్రజల డేటా ఉందని బెదిరించారని, దమ్ముంటే పట్టుకోండని సవాల్ చేసిన వారిని అరెస్టు చేశామని తెలిపారు. ప్రజలు పైరసీ వెబ్సైట్లను ప్రోత్సహించవద్దని, సైబర్ నేరగాళ్లు ఏపీకే ఫైల్స్ క్రియేట్ చేసి ప్రజల డేటా చోరీ చేస్తున్నారని అన్నారు. ఉచితంగా సినిమాలు చూసేందుకు పైరసీ వెబ్సైట్లను సందర్శించవద్దని సజ్జనార్ కోరారు. తమ కుటుంబంలోనూ ఒకరిని సుమారు రెండు రోజుల పాటు నిర్బంధించారని అక్కినేని నాగార్జున తెలిపారు. పోలీసులకు సమాచారం ఇచ్చేలోపు వారు తప్పించుకున్నారని గుర్తు చేశారు. పైరసీని అరికట్టేందుకు తెలంగాణ పోలీసులు చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. సిపి సజ్జనార్తో సినీ రంగ పెద్దలు భేటీ అయ్యారు. అగ్ర కథానాయకులు చిరంజీవి, నాగార్జునలతో పాటు దర్శకుడు రాజమౌళి, నిర్మాత దిల్ రాజు ఈ భేటీలో పాల్గొన్నారు. ఇటీవల పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు అరెస్టు చేయడంతో సజ్జనార్కు ధన్యవాదాలు తెలియజేశారు.